వ్యక్తిగత కోపంతో రాజకీయాల్లోకి కోదండరాం. పదవుల కోసమే kcr పై విమర్శలు. ఎన్నికల్లో ఒక్క సీటు ఇవ్వని కాంగ్రెస్. సుప్రీంకోర్టు తీర్పుతో ఊడిన ఎమ్మెల్సీ పదవి. జేఏసీ చైర్మన్గా తెలంగాణలో ప్రజల ఆదరాభిమానాలు పొందిన కోదండరాం రాజకీయ జీవితం మాత్రం అవమానాలతో సాగుతోంది. కేవలం పదవుల కోసమే గత ప్రభుత్వాన్ని విమర్శించి కాంగ్రెస్ పార్టీకి ఎన్నికల్లో మద్దతిచ్చారన్న విమర్శలున్నాయి. ఎన్నికల్లో ఒక్క సీటు కేటాయించకుండా కాంగ్రెస్ పార్టీ అవమానిస్తే మంత్రి పదవి కాకుండా నామినేటెడ్ ఎమ్మెల్సీ ఇచ్చి revanth reddy అవమానించారు. చివరికి ఆ ఎమ్మెల్సీ పదవి ఊడిపోయి పాలక రాజకీయాలకు ఆయన పనికిరాడన్న భావన తీసుకొచ్చింది. కేవలం రాజకీయ ప్రయోజనాల కోసమే కోదండరాం వ్యవహరించారా? kcr పై వ్యక్తిగతంగా కోపం, ద్వేషంతో రాజకీయాలు చేశారా? ఇప్పుడు తెలుసుకుందాం. గవర్నర్ కోటాలో తెలంగాణ శాసనసభకు ఎమ్మెల్సీలుగా ఎన్నికైన కోదండరాం, అమీర్ అలీ ఖాన్ నియామకాన్ని రద్దు చేసిన సుప్రీంకోర్టు అంశంలో తెలంగాణ జనసమితి అధినేతగా ఆయన పరిస్థితి ఎటూ కాకుండా తయారైంది. గత బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని, కాళేశ్వరం ప్రాజెక్టును, నియామకాలపై తీవ్ర విమర్శలు చేసిన ఆయన ఎన్నికలకు ముందు కాంగ్రెస్ పార్టీకి మద్దతు ప్రకటించారు. తెలంగాణ జేఏసీ చైర్మన్గా ఉద్యమంలో కీలకంగా వ్యవహరించిన ఆయన అప్పట్లో కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా వ్యవహరించడం తెలంగాణ ఉద్యమకారులు తీవ్రంగా వ్యతిరేకించారు. 10 ఏళ్లు అధికారంలో ఉండి వేల మంది బలిదానాలు చేసిన, రాష్ట్ర ఏర్పాటులో ఆలస్యం చేసిన పార్టీకి కోదండరాం మద్దతు ప్రకటించడాన్ని నిరసించారు. అయినప్పటికీ రాజకీయ కారణాలతో కాంగ్రెస్ పార్టీతో పొత్తు పెట్టుకున్న ఆయనకు ఎమ్మెల్సీ పదవి ఇచ్చి అవమానించారు revanth reddy. తెలంగాణ జనసమితి పేరుతో పార్టీ స్థాపించిన ఆయన కాంగ్రెస్తో పొత్తు పెట్టుకున్నప్పటికీ కనీసం ఒక్క స్థానంలో కూడా పోటీ చేయలేదు. చివరికి కమ్యూనిస్టు పార్టీకి సైతం సీటు కేటాయించిన revanth reddy తెలంగాణ జనసమితిని మాత్రం కూరలో కరివేపాకులా తీసి పక్కన పెట్టారు. తెలంగాణ సమాజంలో ప్రొఫెసర్ కోదండరాం అంటే ప్రత్యేక గుర్తింపు. ఉద్యమ సమయంలో పొలిటికల్ జేఏసీ చైర్మన్ గా పనిచేసిన ఆయనకు అన్ని రాజకీయ పార్టీలతో పాటు అన్ని వర్గాల్లో అంతో ఇంతో మంచి ఒపీనియన్ ఉండేది. రాష్ట్రం ఏర్పడ్డాక కూడా జేఏసీని అలాగే కొనసాగిస్తూ చివరికి తెలంగాణ జనసమితి పేరుతో పొలిటికల్ పార్టీని పెట్టారు. టీజేఎస్ ను ఇండిపెండెంట్ గా నడపకుండా ఆయన కాంగ్రెస్ కు మద్దతివ్వడంపైనే అప్పట్లో వ్యతిరేకత వ్యక్తమైంది. కోదండరాంను ప్రభుత్వంలోకి తీసుకుంటారని భావిస్తే కేవలం నామినేటెడ్ పోస్టుగా ఎమ్మెల్సీ పదవి ఇచ్చారు. ఇప్పుడు ఆ పదవి సైతం ఊడిపోవడంపై కోదండరాం అనుచరులు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. పదవుల కోసం kcr ను, అప్పటి ప్రభుత్వాన్ని విమర్శించి కేవలం పదవుల కోసమే పార్టీ పెట్టినట్టుగా ప్రజలు భావిస్తున్నారు. తెలంగాణ సమాజం దృష్టిలో గొప్ప మేధావిగా పేరు పొందిన ఆయన కేవలం అధికార వ్యామోహంతో వ్యవహరించారన్న విమర్శలున్నాయి. kcr మీద కోపంతో కాంగ్రెస్కు అస్త్రంగా మారారని భావిస్తున్నారు. తెలంగాణలో కోదండరాం అంటే ఉద్యమ సమయంలో అందరికీ ఎంతో గౌరవం ఉండేది. కానీ ఆయన రాజకీయ ప్రస్థానం మాత్రం అన్ని అవమానాలే ఎదురయ్యాయి. 2018లో పోటీ చేస్తే కనీసం డిపాజిట్లు కూడా రాలేదు. ఎలాగోలా 2023 ఎన్నికల్ని ఎదుర్కోవాలి అనుకున్నప్పటికీ కాంగ్రెస్ పొత్తులో భాగంగా కనీసం ఒక్క సీటు కూడా కేటాయించకుండా అవమానించింది. ప్రభుత్వంలో మంత్రి పదవి ఇస్తారని భావిస్తే అలాంటిదేం లేదని revanth reddy తేల్చి చెప్పారు. అప్పటి నుంచి కోదండరాం వ్యక్తిత్వం పలుచనవుతూనే ఉంది. రాజకీయాలు కోదండరాం లాంటి వ్యక్తులకు కలిసిరావని ఉద్యమకారులు భావిస్తున్నారు. అటు కాంగ్రెస్ పార్టీ, revanth reddy సైతం కోదండరాంను వాడుకుని వదిలేశారని, ప్రస్తుతం తెలంగాణలో ఎవరూ ఆయన వెనుక ఉండేవాళ్లు లేరని అనుకుంటున్నారు. ఎవరో ఇచ్చే పదవులకు లాలూచి పడటం, ఆ దక్కిన పదవిని కూడా అనుభవించకుండా జరుగుతున్న కుట్రలు కోదండరాంని బాధిస్తున్నాయి. ఇప్పటికైనా కోదండరాం రాజకీయాల్లో ఉండాలంటే తెలంగాణ జనసమితికి జీవం పోయాలి. కేవలం కాంగ్రెస్ పార్టీకి తోక పార్టీలాగా కాకుండా తన వంతు పాత్ర పోషించాలి. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు నిరుద్యోగ సమస్యలు, కాళేశ్వరంపై తీవ్ర విమర్శలు చేసిన ఆయన ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వ వైఫల్యాల్ని ఎండగట్టాలి. అలా అయితేనే ప్రజలు తెలంగాణ జనసమితిని అయినా కోదండరాంని అయినా నమ్ముతారు. లేకపోతే కాలగమనంలో ఆయన, ఆయన పార్టీ కలిసిపోతారు.